Welcome to MASS T V. కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయకపోతే ప్రజలతో కలిసి ఉద్యమాలు చేపడతామని సిపిఎం జిల్లా కార్యదర్శి కరణం ప్రసాద్ హెచ్చరించారు. సూపర్ సిక్స్ హామీలతో ప్రజలకు పెన్షన్ అమలు చేసినందుకు అరవై ఏడు వేల కోట్ల ప్రభుత్వంపై అదనపు భారం పడిందని, మిగిలిన హామీలను ఏ విధంగా అమలు చేస్తారని సిపిఎం జిల్లా కార్యదర్శి కరణం ప్రసాద్ పేర్కొన్నారు. సోమవారం సిపిఎం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో సంపదను సృష్టించి అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తామని చెప్పి ప్రజలపై ఈ ప్రభుత్వం భారాలమవుతోందన్నారు. నిరుద్యోగ భృతి అమలు చేయడం లేదన్నారు. ఆరు నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఒక పరిశ్రమను కూడా రాష్ట్రంలోకి తీసుకురాలేకపోయారన్నారు. పరిశ్రమలను ఏర్పాటు చేయకుండా నిరుద్యోగులకు ఉపాధి ఏ విధంగా కల్పిస్తారని ప్రశ్నించారు. సిపిఎం నాయకులు రాజశేఖర్, శేషుబాబ్జీ మాట్లాడుతూ పెద్దాపురంలో జరిగిన సిపిఎం మహాసభ విజయవంతం అయిందని తెలిపారు. సెజ్ కోసం తీసుకున్న భూములలో పరిశ్రమలు స్థాపన చేయకపోవడం వలన చట్టం ప్రకారం ఆ భూములను ప్రజలకు తిరిగి ఇచ్చేయాలన్నారు. ఈ సమావేశంలో జాతీయ నాయకురాలు బేబీరాణి, వీరబాబు, చెక్కల రాజ్కుమార్, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చేయడం కోసం గత రెండు రోజుల పాటు పెద్దాపురంలో జరిగింది. దానికి పదకొండు మందిని ఆ ఉద్యమాన్ని ఈ కాకినాడ జిల్లాలో నడిపించుకోవడం కోసం జరిగినటువంటి కాకినాడ పెద్దాపురంలో జరిగినటువంటి జిల్లా మహాసభ ఎన్నుకోవడం జరిగింది. తొలుత ముఖ్యంగా మహాసభలో వచ్చినటువంటి కొన్ని నిర్ణయాలు, మిగిలినవన్నీ కూడా మీకు తర్వాత దాంట్లో తెలియజేయబడతాయి. ప్రధానంగా ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉపాధి కరువయ్యింది, మేము వచ్చి అందరికీ ఉపాధి కలగజేస్తాం, ఉపాధి ఇచ్చేంత వరకు నిరుద్యోగ భృతి ఇస్తాం, అలాగే ఎవరైతే రైతుల వద్ద నుండి భూమి తీసుకొని పరిశ్రమలో ఏర్పాటు చేయలేనటువంటి వ్యక్తుల దగ్గర నుంచి భూమిని తిరిగి తీసుకొని ఆయా రక్తి రైతులకి అందిస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. కానీ ఇందులో ఏది వాళ్ళు అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. మరొకటి ముఖ్యంగా ఆరు పథకాలంటూ పెట్టారు. ఆరు పథకాల్లో మొదటిగా మొదటగా అమలు చేశామని చెప్పేసి తొలి రోజునే పెన్షన్ ఏదైతే ఈ వెయ్యి రూపాయలు పెంపుదల ఉందో అది చేశారు. కానీ సిపిఎం పార్టీ చెప్పేది ఏంటంటే సంపద పెంచి సంపద సృష్టించి ప్రజలకు పంచుతామన్నారు. కానీ కేవలం వెయ్యి రూపాయలు పెంచినందుకే అరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసామని చెప్పేసి వాళ్లే ప్రకటన చేస్తూ ఉన్నారు. మరి కేవలం ఒక్క పథకం అమలు చేసినందుకే అరవై ఏడు వేల కోట్లు అప్పు చేస్తే ఈ ఆరు పథకాలు అమలు చేయాలంటే అసలు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తాడు? మరో పక్క తెలియ జగన్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని శ్రీలంకగా మార్చాలనుకుంది అని చెప్పేసి ఆయనే చెప్పాడు. కానీ జగన్ ఏం చేస్తాడో తర్వాత విషయం, ఆయన పోయాడు కాబట్టి ఆయన గురించి మనం మాట్లాడుకోవాలని ఉపయోగం లేదు. ఇప్పుడు అధికారంలో ఉండి ప్రజలను మీరు ఏ రకంగా ఉద్ధరిస్తారు? మీరు చెప్పినటువంటి ఆరు పథకాలు ఎలా అమలు చేస్తారు? దీపం పథకం పేరుకు పెట్టారు, దానికి కూడా కొన్ని కొర్రెలు వేస్తాను అన్నారు. మరో పక్క ఇచ్చినటువంటి పెన్షన్లు కూడా సమీక్ష చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. అలాగే యువజన వృత్తి ఇస్తా అన్నారు, దాని గురించి బడ్జెట్లో కేటాయింపులు ఏ విధంగానూ ప్రకటన చేయలేదు. అలాగే ఉచిత బస్సు ముఖ్యంగా మహిళల మహిళలందరినీ కూడా ఉద్ధరించడం కోసం స్వతహాగా వాళ్ళని వాళ్ళ జీవనాన్ని వాళ్ళ అంటే ప్రతి వ్యక్తిని ఒక వ్యాపారవేత్తగా సృష్టిస్తానని చెప్పేసి చెప్పడం, డ్వాక్రా మహిళ ప్రతి వ్యక్తికి కూడా తగినటువంటి ఆర్థిక సహకారం చేసి స్వతంత్రంగా తన జీవనం సాగించే విధంగా చేస్తామని చెప్పి చెప్పే చెప్పుకున్నాడు. కానీ ఇంకా ఆ ఉచిత బస్సు సర్వీస్ గురించిగా మాట్లాడలేదు. మరోపక్క కరెంటు మీటర్లు తెచ్చి లోకేష్ గారు ఏమేమి ప్రకటన చేశారు? జగన్ గారు కరెంటు మీటర్లు తెచ్చారు, రండి పగలకూడదామని చెప్పాడు. స్మార్ట్ మీటర్లు ఈ ప్రజలకు చాలా హాని చేస్తుందని చెప్పేసి ఈ స్మా స్మార్ట్ మీటర్లు పెట్టి పెట్టిన తర్వాత లోకేష్ గారు ప్రజలకి ఓపెన్లో రండి పగలకూడదామని మీ పిలిపించాడు. కానీ అధికారంలో తను కూర్చునేటప్పటికి అదే స్మార్ట్ మీటర్లనే ముందు మేము ప్రజలందరికీ ఇవ్వడం లేదు, కేవలం ప్రభుత్వ కార్యాలయాలు అన్నాడు. కానీ ప్రకటన ప్రభుత్వ కార్యాలయాలు చేశాడు, కానీ అమలు మాత్రం ప్రభుత్వ కార్యాలయం ఊరికి నాలుగైదు ఉండొచ్చు, లేదా మన కాకినాడ జిల్లా నా కేంద్రం కాబట్టి ఇక్కడ కనీసం వంద ఉండొచ్చు. కానీ ప్రతి వ్యాపారస్తుడికి వ్యాపార సంస్థకి ఈ స్మార్ట్ మీటర్ తగిలిస్తూ ఉన్నాడు. ఏం చేతంటే వ్యాపారం అనేటప్పటికే కొంత వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అధికారులతో ఎందుకులే పో పోనద్దామని చెప్పేసి ఆ పరిస్థితిని అనువుగా తీసుకుని ప్రతి వ్యాపార సంస్థకి కూడా ఈ స్మార్ట్ మీటర్లో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దీని మీద వ్యాపార వర్గం కూడా తీవ్ర ఆందోళన చేస్తూ ఉంది. అంచేత నువ్వు ప్రతిపక్షంలో ఉండి ఓడి చెప్పు, అధికారంలోకి వచ్చి మరొకటి చేస్తున్నావు. అంచేత మేము రాబోయే మూడు సంవత్సరాల కాలంలో ప్రధానంగా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి అని చెప్పేసి అంటా ఉన్నాం. మరో పక్క ఏదైతే చెప్పిందో ఈ దేశానికి బీజేపీ ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ వల్ల ప్రమాదం ఏర్పడతా ఉంది, మతాల పేరున కులాల పేరున జనాల మధ్య ఐక్యత చెడగొడతా ఉంది అని చెప్పేసి అంటా ఉంటే అబ్బాయి ఈ రాష్ట్రంలో బీజేపీ పరిస్థితి ఏమీ లేదు, నేను అభ్యుదయవాదిని, నాకు అన్ని మతాలు కావాలని చెప్పేసి ఎన్నికల్లో ప్రకటన చేసినటువంటి తెలుగుదేశం ఈ రోజున అటు పవన్ కళ్యాణ్ కానీ అంతకుముందు చెగువేరా చొక్కా వేసుకున్నాడు ఆయన, ప్రపంచ విప్లవకారుడు నేనే అని చెప్పాడు. కానీ ఆ చొక్కాను మళ్ళీ మడత పెట్టి పెట్టిలో పెట్టి ఇప్పుడు మళ్ళీ ఆ కాషాయ కాషాయ చొక్కా తొడుక్కున్నాడు, నేనే ఈ సనాతన ధర్మం అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. అసలు ప్రజలకు కావాల్సింది సనాతన ధర్మం కాదు, నువ్వు ఎన్నికలు ఇచ్చినటువంటి వాగ్దానం, నువ్వు సంపద సృష్టించి ప్రజలకు పంచుతానన్నావు, పంచుతావా లేదా ఆయనకే అడిగేటువంటి ఆలోచనని ప్రజల్లో కల్పించడం కోసం, ప్రజల వెనకాల మేము ఉండి ఆ రకమైనటువంటి ఉద్యమం నిర్వహించడం కోసం ఈ రాబోయే మూడు సంవత్సరాల కాలంలో మేము ప్రధానమైనటువంటి ఎత్తుగడలు తీసుకోదలుచుకున్నాం. ఇది ప్రధానంగా మిత్రులారా. అంచేత యువత అభివృద్ధి ముందు యువతకి కేవలం నువ్వు నిరుద్యోగ వృత్తి ఇచ్చావా లేదనే తర్వాత విషయం. ప్రతి వ్యక్తికి పని ఉండాలంటే నువ్వు పరిశ్రమ స్థాపించాలి. పరిశ్రమలో నువ్వు అన్ని లక్షల కోట్లు తెచ్చాను, ఎన్ని లక్షల కోట్లు తెచ్చాను అన్నది, కానీ ఈ ఆరు నెలల కాలంలో ఒక్క పరిశ్రమను కూడా స్థాపించినటువంటి పాపం పోలేదు. అదే రకంగా సెజ్జుల్లో ముఖ్యంగా నువ్వు సుమారు పదివేల ఎకరాల భూమి తీసుకున్నావు. తీసుకున్న భూమితో తీసుకునేటువంటి ఏం చెప్పు, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే భూమి ఇచ్చారో ఆయా రైతులు అక్కడంతా ఇందులో లబ్ధి పొందే విధంగా మీరు మీకు అందరికీ ఉపాధి కల్పిస్తానని చెప్పేసి అన్నారు. భూమి అయితే తీసుకున్నారు, ఆ భూమిని పరిశ్రమలో స్థాపించలేదు. పరిశ్రమలో స్థాపించితే కనీసం యువతకైనా ఉపాధి దొరికేది. కానీ భూములు స్థాపించకుండా దానితో వ్యాపారం చేస్తూ ఉన్నారు, రియల్ ఎస్టేట్ చేస్తూ ఉన్నారు. కేవలం రెండు పరిశ్రమలు స్థాపించారు. అంచేత ఈ రాబోయే కాలంలో ఖచ్చితంగా మేము ఈ అన్నిటికీ కూడా ఏదైతే ప్రజలకు వాగ్దానం ఇచ్చి చంద్రబాబు నాయుడు అమలు చేశాడో, అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి లేడు కనుక ఇప్పుడు లేని దాన్ని మనం ఊహించుకొని అతని మీద యుద్ధం చేసినందువల్ల ఉత్తమం లేదు, మాకు ప్రజలకేం ఒరిగేది లేదు. అంచేత ప్రజలకి ఇచ్చినటువంటి ఆరు వాగ్దానాలు ఖచ్చితంగా అమలు చేయాలి. ఆయా సందర్భాల్లో ప్రజా పోరాటాల్లో మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో అది స్కీమ్ వర్కర్లు కానీ లేదా ఉపాధ్యాయ దీనికి సంబంధించిన కానీ, అలాగే భవన నిర్మాణానికి సంబంధించి వాళ్ళకి రావాలన్నటువంటి స్కీములన్నింటినీ కూడా రద్దు చేసి రకరకాల పథకాలు పెట్టారు. ఏ పథకం అయితే ఏ పని అయితే పెట్టుకోండి, కానీ ఆ పథకంలో చెందినటువంటి పోగేసినటువంటి ప్రజల నుంచి ఏదైతే సెస్ రూపంలో వన్ పర్సెంట్ మీరు సేకరించారో దాని భాగాన్ని ఆ నిర్మాణ కార్మికులకి అందించే విధంగా ఖచ్చితంగా మీరు ఈ సందర్భంలో మీరు పనిచేయాలని చెప్పేసి, పని చేయకపోతే ప్రజల్ని పోరాటానికి సన్నద్ధం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా హెచ్చరిక తెలియజేస్తున్నాం మిత్రులారా.